ముఖ్యంగా ప్రకృతిలో ఉన్న పక్షులతో కూడా మనం మమేకమైతే ఎలా ఉంటుందనే దానిపైన ఎవరైనా శ్రావ్యంగా పాడితే ఒక స్వరంతో పోలుస్తారు. ఆ స్వరాన్ని కోయిల అనేటువంటి స్వరంతో పోలుస్తారు. ఇలగాని ఇలా కోయిల, కిలకిల కోకిల. కోవెల అంటే దేవలం వస్తుంది. అందుకొరకు కోయిల యొక్క ధ్వనిని మీరు ఇప్పుడు ఆస్వాదించబోతున్నారు. ఎలా అంటే చాలా మంచిగా ఉంటుంది. దాని తర్వాత ఇదే కుహు కుహు కూడా అంటుంది. ఇది కోయిల. దీని తర్వాత ఒక పక్షి ఎలా పలకరిస్తుందంటే ఇది. దీని తర్వాత అదే పక్షి ఇంకో రకంగా పలకరిస్తుంది. చిన్నన్న బెలగాడ అంటారు దీన్ని. ఈ విధంగా పలకరిస్తుంది. ఒక పక్షి ఎలా ఇంకోటి బట్ట కొంగలాగా ఎత్తు ఉంటుంది. దాని యొక్క సౌండ్ ఎట్లా ఉంటుందంటే ఇది కూడా ఒక మంచి వెరైటీగా ఉంటుంది. దాని తర్వాత ఒక పక్షి ఈ విధంగా కూడా పలకరిస్తుంది. ఏదంటే ఇది కూడా చాలా మంచిగా అంటుంది. దాని తర్వాత చిలక పలుకులు. దాని తర్వాత ఇప్పుడు ఒక పక్షి వంద సార్లు కాకుండా రెండు మూడు వందల సార్లు కూడా ఉంటుంది. ఏ విధంగా అంటే లెక్క పెట్టినాను బాగా, దాని వంద రెండు మూడు వందల సార్లు కూడా అంటుంది. ఎట్లా అంటే ఈ విధంగా అంటుంది. ఇంకో పక్షి చాలా వెరైటీగా, అది పెద్దన్న బెలగాడ అంటారు దాన్ని. ఆడ ఒకటి ఈల వేస్తూ ఇది ఒక పక్షి. దాని తర్వాత ఇప్పుడు అక్కడ అనేది. దాని తర్వాత ఒక పక్షి చాలా వెరైటీగా అరుస్తుంది. కారు కాని కారు, కోడి కాని కోడి, కారు కోడి, ఈ విధంగా పలకరిస్తుంది.